సీఎంని తిట్టేందుకు గులాబీ ఫండ్స్, రేవంత్ ప్రతిష్ట దెబ్బతీసేలా వీడియోలు, Pulse media MD reporter arrest, పోలీసుల విచారణలో సంచలన విషయాలు, బీఆర్ఎస్తో కలిసి వీడియోలు, గులాబీ నేతల నుంచి పల్స్ న్యూస్కు ఫండింగ్, వృద్ధులకు డబ్బులు ఇచ్చి ప్రభుత్వ వ్యతిరేక వీడియోలంట. ఒకసారి 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి 7 లక్షల కోట్ల అప్పు చేసి ప్రతి నెల వీళ్ళు చేసినటువంటి చక్కదానానికే ఈ రాష్ట్ర ప్రభుత్వం 6.5 వేల కోట్ల అప్పులకు మిత్తులు కడుతున్నది. ఈ సంవత్సరంన్నర కాలంలో దాదాపు 1.5 లక్షల కోట్ల రూపాయలు వీళ్ళు చేసినటువంటి పాపాలకు, ఆ పాపాల భైరవులు చేసినటువంటి అప్పులకు మనం మిత్తులు కట్టినాం. మరి ఇది ఇట్లుంటే ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం కూడా సంవత్సరంన్నర కూడా గడవలేదు. ఈ దొంగలు 10 ఏళ్ళు పరిపాలించారు. సంవత్సరంన్నర గడవకన్నా ముందే మరొకసారి ఇట్లా పేడు బ్యాచ్ని రోడ్డు మీద తిరిగేటటువంటి వీధి రౌడీలను అంతా తీసుకొని వచ్చి ప్రభుత్వం మీద రోజుకు రోజు దుమ్మెత్తి పోసే కార్యక్రమాలు పెట్టుకున్నారు. అందులో భాగంగానే ఈమె రేవతి అనేటటువంటి ఆమె దొరసాని అన్నట్ల పెద్ద కల్వకుంట్ల కుటుంబానికి కట్టు బానిస. ఆమె ఏం చేస్తుందంట, వీళ్ళు ఇచ్చేటటువంటి ముష్టి పైసలకు ఆశపడి ఈ దొరసాని శానా పొద్దుగాల లేచి ఆ బీఆర్ఎస్ ఆఫీస్ దగ్గరికి ఈ రిపోర్టర్ని పంపిస్తుందంట. పాపం ఈ అమ్మాయి మహబూబ్ నగర్కు సంబంధించినటువంటి అమ్మాయి అక్కడ పంపించి అక్కడ ఎవడన్నా బీఆర్ఎస్ వాడు, తోక వారిచినోడో, ఎవడో దిక్కుమాలినోడు అక్కడ వస్తే వాళ్ళని ఏం చేస్తుందంట, వాళ్ళకి మొత్తం ఒక బ్రెయిన్ వాష్ చేసి Revanth reddy ని మీరు ఎన్ని తిట్లు తిడితే మీకు అన్ని తిట్టుకు 1000 రూపాయలు 2000 చొప్పున వాళ్ళకి బేరం చెప్పి ఇష్టం వచ్చినట్లు తిట్టాలని చెప్పి వాళ్ళకి ముందే ట్రైనింగ్ ఇస్తుందట. ట్రైనింగ్ ఇచ్చి Revanth reddy గారి మీద, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద, కాంగ్రెస్ నాయకుల మీద నోటికొచ్చినట్ల పచ్చి బూతులతో తిట్టిపించి ఈమెకు సంబంధించినటువంటి పల్స్ డిజిటల్ అనేటటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. అదేవిధంగా రేవతి అనేటటువంటి ఎక్స్ అంటే ట్విట్టర్ పోస్ట్ ఉంది, ట్విట్టర్ ఉంది. వాటిలలో పోస్టు చేసి ఈ కల్వకుంట్ల ఫ్యామిలీ దగ్గర, బీఆర్ఎస్ నాయకుల దగ్గర ఫండ్స్ తీసుకుంటుందంట. ఒకసారి మీరు కూడా ఈమె చేసినటువంటి కథలు ఒకసారి కూడా మీరే కూడా విన్నట్లయితే ఎంత దారుణంగా తిప్పిస్తుంది ప్రభుత్వాన్ని అంటే మీరు ఒకసారి చూడండి. అసలు ఇంత దారుణంగా ఎవరు ప్రభుత్వాన్ని ఇప్పటి వరకు తిట్టిపోయారు. సభ్య సమాజం తలదించుకుంటుంది. అసలు ఇది ఒక ఆడిది చేసే పనేనా అనేటట్టు అంత దౌర్భాగ్యంగా తిట్టిపిస్తున్నది. మీరు ఒకసారి నేను చూపించే ప్రయత్నం చేస్తాను. చిన్న క్లిప్, అసలు చూపించొద్దు కూడా ఇది. దయచేసి ఏ రకంగా వీళ్ళ డ్రామాలు ఉన్నాయి చూడండి.
అసలు చూపించొద్దు కూడా. ఇంత దారుణమైనటువంటి పదజాలం వాడిపిస్తున్నది అంటే ఒక ముఖ్యమంత్రిని ఇటువంటి పదాలు వాడితే అసలు ఏమనాలి వీళ్ళని? అసలు దీని వెనకాల ఎవడు ఉన్నాడు అని చెప్తే మొత్తం బీఆర్ఎస్ నాయకుల నుంచి ఫండ్స్ తీసుకొని ఈ రకంగా తిట్టిపిస్తున్నదంట ఈ అమ్మ మహాతల్లి. ఆడపిల్లలకు కూడా అడ్డం పెట్టుకొని ఏమన్నంటే ఈరోజు ఏమంటున్నారు, మొత్తము మహిళలు అంటే మీకు గౌరవం లేదు, అక్రమ కేసులు పెడుతున్నారని చెప్తున్నది. సరే మీకు ఒకసారి వినిపిస్తుంది చూడండి ఆమె ఎట్లా తిట్టిపిస్తున్నది.
రెడ్డి కాంగ్రెస్ అప్పుడు అన్నలు
మళ్ళీ కూడా గెలుస్తామంటున్నారు కదా.
మాది మైబాదు గుత్తదాత లంజోడుకు, కాంగ్రెస్ లంజోడుకులు, మోసం లంజోడుకులు. రెడ్డి కాంగ్రెస్ అప్పుడు అన్నలు అప్పుడు లంజోడుకుల కోసిరు కానీ అన్నలు కోయలే. ఎక్కడ
పింఛన్ వస్తుందా నీకు?
ఆ పింఛను వస్తుంది, ఆ 2000 వస్తాయి కేసీఆర్ ధాన్యం ఆయన ఉత్త మాటలు, ఆ ఉత్త మాటలు.
ఎంత వస్తుంది? 4000 ఇస్తా అన్నాడు కదా. అంటావా? ఇప్పుడు ఈడ పింఛను ఇట్లా పిచ్చం వేసినట్టు 2000 వేస్తుండు, నేను వచ్చాకనే 4000 వేస్తా అన్నాడు.
ఏ 2000 ఆకుతా వాడు ఆ తల్లి లంగ పొక్కుల మాట లంగ లంజోడుకు వాడు Revanth reddy గారు ఆదరికి పనికిరాడు లంజోడు.
చూడండి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఈ ముసలంతో ఏ రకంగా తిట్టిపిస్తున్నది. ఒకసారి ఇంత దారుణంగా తిట్టిపిస్తే అసలు వీళ్ళని ఏమనాలే? ఓ జర్నలిస్టుల మీద దాడులు, అరెస్టులు అని చెప్పి ఎరిపిలాగల్లాగా ఏం తెలియనట్లు ఆ టీ న్యూస్లో కావచ్చు, నమస్తే తెలంగాణ కావచ్చు, మరికొన్ని గుమస్తా వాళ్ళ కట్టు బానిసలకు వాళ్ళు ఏవైతే మెయింటైన్ చేస్తున్నారో వాటిలల్లా ప్రచారం చేపిస్తున్నారు. ఈ రకంగా ప్రభుత్వం మీద ఇట్లా రెచ్చగొట్టే విధంగా మాట్లాడడంతో పాటు పరువు కూడా మొత్తం తీసే విధంగా మాట్లాడితే వీళ్ళని ఏం చేయలేదు. తిట్టకుంటే అరెస్ట్ చేస్తారంటే 100% చేస్తారు. రేవంత్ ప్రతిష్ట దెబ్బతీసేలా వీడియోలు, Pulse Media MD reporter arrest. ఇలాంటి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు, అదనపు కమిషనర్ విశ్వప్రసాద్ అట. పోలీసుల విచారణలో సంచలన విషయాలు. గతంలో బీఆర్ఎస్ పాలనలోనూ ఇలాగే అరెస్టులు, నిందితులకు 14 రోజుల రిమాండ్లంట. Pulse News MD Revathi reporter సంధ్యాలకు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి ముందు నిందితుల తరపున న్యాయవాది రిమాండ్ రిజెక్ట్ చేయాలంటూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదనలు వినిపిస్తూ ఉద్దేశపూర్వకంగానే నిందితులు సీఎం రేవంత్ రెడ్డిని అసభ్యకర పదజాలంతో దూషించిన వ్యక్తి వీడియోలను సోషల్ మీడియాలో వైరల్ చేశారని చెప్పారు. రేవతి సంధ్యలపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. దీనితో ఏకీభవించిన కోర్టు ఇద్దరి నిందితులకు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. దీంతో పోలీసులు వారిని చంచల్గూడ మహిళా జైలుకు తరలించిండ్రంట. విన్నారు కదా ఎంత దారుణంగా అసలు ఎవరైనా అసలు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కూడా వినే విధంగా కూడా ఈ భాష లేదు.
ముఖ్యమంత్రి అట్లా తిట్టొద్దు.
వాడు అట్లా తిట్టొద్దంటే కడుపులో మసులుతాను లంజోడుకోడు.
ఇట్లా
లంజోడుకు పోలీసు వాళ్ళు లేకపోతే వాడిని జావనే తెంగుతాం.
ఇట్లా రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి ముఖ్యమంత్రిని, ప్రభుత్వాన్ని ఈ రకంగా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడిపిస్తుందా?
పోలీసు వాళ్ళు.
కేటీఆర్ ఇక్కడన్నా ఇటువంటి లంగ ప్రచారాలు బంద్ చేయి. 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అప్పుల కుప్ప చేసి మీ ఆస్తులు మాత్రం వేల కోట్లు లక్షల కోట్లు అయినాయి. తెలంగాణకు మీ ఆస్తులు ఎట్లా పెరిగినా తెలంగాణకు అప్పులు అట్లా పెరిగినాయి. సన్నాసి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నీలాక మీ అయ్యలాక బంగ్లాలు, ఫామ్ హౌజులు, బుర్జు ఖలీఫాలో విల్లాలు అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ ఒక్క నాయకుడుగా కట్టుకోలేదు. ముఖ్యమంత్రి Revanth reddy అయితే నిన్ననే చెప్పిండ్రు, అసలు నాకు ఈ రాష్ట్రాన్ని దోసుకోవాల్సిన అవసరమే లేదు, ఒక్క రూపాయి కూడా నేను ఇంటికి తీసుకుపోవాల్సిన అవసరం కూడా ఆ కర్మ నాకు లేదన్నాడు. మరి నీలాక అమెరికాలో బాత్రూమ్లు కడుక్కునే నీవు ఈరోజు లక్షల కోట్ల ఆస్తులు సంపాదించుకున్న దొంగవు నీవు. దోసుకున్నది ఎట్లా, దాన్ని ఏ రకంగా కాపాడుకోవాలి, ఏ రకంగా ఈ ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయాలి, మళ్ళీ వచ్చి నేను కూర్చోవాలి అనేటటువంటి దుష్ప్రచారమా? ఈ రకంగా కూలి కుక్కల్ని పెట్టి ముఖ్యమంత్రి మీద ప్రభుత్వం మీద రోజు తిట్టిపిస్తుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నట్టు అరెస్టులు చేయకపోతే ఏం చేస్తారు? బరాబరి అరెస్టు చేస్తారు. గతంలో ప్రశ్నిస్తేనే మా మీద అక్రమ కేసులు పెట్టి జైళ్ళలో పెట్టించినటువంటి దొంగలు మీరు. ఒట్టిగా మేము ప్రజాస్వామ్యయుతంగా ఏదన్నా మీరు గీ పని అన్నారు, గీ చేయలేరు. డబల్ బెడ్రూమ్లు ఇస్తున్నారు, దళితులకు 3 ఎకరాలు ఇస్తున్నారు, ప్రతి నిరుద్యోగికి ఇంటికో ఉద్యోగం ఇస్తున్నారని మేము ప్రజాస్వామ్యయుతంగా పార్లమెంటరీ పద్ధతిలో మేము ప్రశ్నిస్తేనే మీరు మా మీద అక్రమ కేసులు పెట్టినావు నువ్వు. ఈ రకంగా ముఖ్యమంత్రి మీద నోటికి ఎంత వస్తే అంత బండ బూతులు తిట్టిస్తావా సన్నాసి? బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉండాలి. ముఖ్యమంత్రి Revanth reddy ప్రతిష్టను దెబ్బతీసేలా వీడియోలు రూపొందిస్తూ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్న ఇద్దరిని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి ల్యాప్టాప్లు, 2 హార్డ్ డిస్కులు, media logo, TP link wireless router, సిపియులను స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ అదనపు కమిషనర్ క్రైమ్ సెట్స్ విశ్వప్రసాద్ దీనిపై బుధవారం మీడియాతో మాట్లాడుతూ నానక్రామ్గూడ కీస్టోన్ స్కూల్ ప్రాంత నివాసి రేవతి 44 సంవత్సరాలు, పల్స్ న్యూస్ మేనేజింగ్ డైరెక్టర్, ఇదే సంస్థలో మహబూబ్ నగర్ జిల్లా కొత్తూరుకు చెందిన బండి సంధ్య అలియాస్ తన్వి యాదవ్ 25 రిపోర్టర్గా ఉద్యోగం చేస్తున్నది. కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా సెల్లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్న వంశీకిరణ్ ఈ నెల 10న ఎక్స్లో నిప్పుకోడి ప్రొఫైల్ను బ్రౌజ్ చేస్తుండగా దాంట్లో ఓ వీడియో కనబడింది. అందులో పల్స్ టీవీ ఛానల్కు చెందిన ప్రతినిధి ఓ వ్యక్తిని ఇంటర్వ్యూ చేస్తూ కనిపించింది. ప్రభుత్వంపై, ముఖ్యంగా ముఖ్యమంత్రి Revanth రెడ్డిపై సదరు వ్యక్తిని రెచ్చగొడుతూ ఆ రిపోర్టర్ ఇంటర్వ్యూ చేసింది. ఈ క్రమంలో సదరు వ్యక్తి ముఖ్యమంత్రి Revanth రెడ్డిపై అసభ్యకరమైన మాటలతో ఆయన ప్రతిష్టను దెబ్బతీసేలా మాట్లాడారు. ఈ వీడియోలను ఎక్స్ ఖాతాలో నిప్పుకోడి ప్రొఫైల్లో పోస్టు చేసి దాన్ని వైరల్ చేశారు. ఈ వీడియో చూసిన వంశీకిరణ్ హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో విచారణ ప్రారంభించినట్టు అదనపు కమిషనర్ విశ్వప్రసాద్ తెలిపారు. అభ్యంతరకర రీతిలో ఉన్న ఈ వీడియోను రేవతి సంధ్య కలిసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసినట్లు దర్యాప్తులో స్పష్టం కావడంతో ఇద్దరిని అరెస్టు చేసినట్లు చెప్పారు. నిప్పుకోడి యూజర్పై కూడా కేసులు నమోదు చేశారు. ఎవరి వ్యక్తిగత ప్రతిష్ట అయినా ఆస్తి లాంటిదే అని చెప్పారు. వేర్వేరు గ్రూపులను రెచ్చగొట్టేలా శాంతి భద్రతల సమస్యలు ఏర్పడడానికి కారణమయ్యేలా ఎవరు ఎలాంటి వీడియోలను సోషల్ మీడియాలో అప్లోడ్ చేసినా చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇట్లా ఒక వ్యక్తి తన వ్యక్తిగత ఇమేజ్ని కించపరిచే విధంగా, తన కుటుంబాన్ని కించపరిచే విధంగా మాట్లాడడానికి ఎవడు అవకాశం ఇచ్చిండు? కేటీఆర్ గారు సారీ, మేము ఈ రకంగా అనొద్దు, కానీ నీవు ఇంతకెక్కువ చెప్పిస్తున్నావు. ఓకే, ముఖ్యమంత్రిని పట్టుకొని వేల కోట్ల ఆస్తులు పెట్టుకొని ఈ రకంగా దొంగలంతా బయటికి తీసుకొని వచ్చి తప్పుడు ప్రచారాలు, దుష్ప్రచారాలు చేస్తున్నారు. మా కోడంగల్ ప్రాంతంలో కూడా అభివృద్ధిని చూసి ఓర్వలేక ఇక్కడ కొన్ని టీంలను పెట్టి ఇట్లా దుష్ప్రచారం చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తున్నాడు. 10 ఏళ్ళు ఈ సన్నాసులే కదా అధికారంలో ఉండి ఎందుకు ఏం బీకలేకపోయినరు? గతంలో కూడా కేసులు అయినాయట. ఈ కేసులో ప్రధాన నిందితులుగా ఉన్న రేవతిపై గతంలో కూడా కేసులు నమోదయ్యాయని అడిషనల్ కమిషనర్ విశ్వప్రసాద్ తెలిపారు. 2019లో ఓ లైవ్ షోలో దళితుడిని అభ్యంతరకర రీతిలో దూషించినట్టు చెప్పారు. ఈ మేరకు ఫిర్యాదు అందగా బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేసినట్టు తెలిపారు. ఈ కేసులో అరెస్ట్ అయిన రేవతి ఆ తర్వాత బెయిల్పై విడుదలైనట్లు చెప్పారు. ఇక తెలంగాణ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ లిమిటెడ్పై అసత్య ఆరోపణలతో సోషల్ మీడియాలో పోస్టులను పెట్టినందుకు ఆమెపై ఎల్బీ నగర్ స్టేషన్లో కూడా కేసులు నమోదయ్యాయని పేర్కొన్నారు. ఈ కేసులో ప్రభుత్వంతో పాటు సీఎంపై అభ్యంతరకర రీతిలో రూపొందించిన పలు వీడియోలను రూపొందించి వాటిని వైరల్ చేసిన సంధ్యపై కూడా కేసులు నమోదైనట్లు చెప్పారు. చర్యలు తప్పవు. ఎవరి వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగేలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అదనపు కమిషనర్ విశ్వప్రసాద్ చెప్పారు. ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగుల పట్ల ఈ విధంగా ప్రవర్తించడం చట్టపరంగా నేరమన్నారు. ఇలాంటి పోస్టులు తయారు చేసి షేర్ చేసినా, ఎండార్స్ చేసినా, ప్రసారం చేసినా IT act ప్రకారం కేసులు నమోదు చేస్తామన్నారు. బాధితులు ఫిర్యాదు ఇస్తే సత్వరమే చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారంట. ఈ రకంగా ఈ అమ్మగారు బీఆర్ఎస్ నుంచి వేల కోట్ల రూపాయలు తీసుకొని ప్రతి నెల మిత్రులారా మనకు అందిన సమాచారం ప్రకారం కొన్ని కోట్ల రూపాయలను కల్వకుంట్ల కుటుంబం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోవడానికి, దుష్ప్రచారం చేయడానికి కొన్ని సినిమా ఆర్టిస్టులను పెట్టి మరికొంతమందిని ఈ రకంగా ప్రిపేర్ చేసి ప్రభుత్వాన్ని తిట్టే కార్యక్రమాన్ని పెట్టుకున్నారు.
మీకు నిజంగానే దమ్ము ధైర్యం ఏమన్నా ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఎలక్షన్స్ వస్తే మాత్రం మీ ఓట్లన్నీ బీజేపీకి వేపిస్తారు. కొన్ని స్థానాలలో మీ అభ్యర్థులనే పెట్టరు. ఇట్లా దొంగ ప్రచారం మాత్రము నంబర్ 1. గతంలో కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద కూడా ఒక వీడియో పెట్టింది, దాని మీద మంత్రి కౌంటర్ ఇచ్చే వరకు మళ్ళీ దాన్ని డిలీట్ చేసింది ఈ అమ్మగారు. చూడండి ఒకసారి ఎట్లున్నది వీళ్ళ ప్రచారం అంటే, ఒకసారి జూమ్ చేయి. ఇగో
నమస్తే అమ్మ. నమస్తే. మీ పేరు?
ఈ రానే
లక్ష్మి. లక్ష్మి అమ్మ, మళ్ళీ ఇప్పుడు మన తెలంగాణలో 30 తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయి మళ్ళీ వచ్చే నెలల. సో ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు, 10 సంవత్సరాలు కేసీఆర్ గారి పరిపాలన చూసినారు. ఒకవేళ ఈసారి కేసీఆర్ కాకుండా కేసీఆర్ వాళ్ళ కొడుకు కేటీఆర్ గారు సీఎం గా గెలిస్తే ఎట్లుంటది?
కేసీఆర్ని ఎక్కడన్నా ఏమైనా చేయండి, ఇంత విషయం కూడా ఇచ్చిండి ఇయ్యండి, కేటీఆర్ సీఎంఏ కావాలి ఇక మీకు. మీ దొంగ బ్యాచ్, మీ దొంగల బ్యాచ్ అంతా ఒకటి ఏర్పాటు చేసుకొని దానికి కేటీఆర్ని సీఎం చేసుకోండి. ఈ తెలంగాణ ప్రజల అవసరం లేదు, తెలంగాణ రాష్ట్రం అవసరం లేదు. వాడెవడో నిత్యానంద ఈ దేశంలో వాడు అన్ని లంగ పనులు చేసుకొని పోయి ఎక్కడనో ఈక్విడార్ దగ్గర ఒక దీవి కొనుక్కొని ఆ దీవికి నేనే రాజుని, నేనే ప్రధానమంత్రిని అని ఏ రకంగా అయితే ప్రకటించుకున్నాడో అట్లా మీ దొంగ బ్యాచ్ అంతా, ఈ సోషల్ మీడియా బ్యాచ్ అంతా పోయి ఏడన్నా వేల కోట్ల ఆస్తులు ఎట్లున్నాయి, ఆ కేటీఆర్ని దానికి రాజుని చేసి మీరంతా ఆయన కింద ప్రధానులుగా ఉండండి. ఇట్లా ఈమెనే ఒక వీడియోలో ఈమెనే యాంకరు, ఇంకో వీడియోలో ఈమెనే యాక్టరు, ఇట్లుంటుంది వీళ్ళ వ్యవహారం.
బీఆర్ఎస్ గెలుచుంటే బాగుండేదా, కాంగ్రెస్ వచ్చినందుకు కోర్స్ బీఆర్ఎస్ గెలిస్తేనే బాగుండేది. ఎందుకు అంటే మనము ఎంత కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇది, అంత ఈజీగా మనం కాంగ్రెస్ ఇచ్చినందుకు చాలా బాధగా ఉంది.
ఈమెనే ఈమె సంధ్య ఇట్లా తప్పుడు ప్రచారాలు అయితే చేపిస్తున్నారు మిత్రులారా. దయచేసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా వాళ్ళు కూడా యాక్టివ్గా ఉండండి. ఈ దొంగలు చేస్తున్నటువంటి దొంగ ప్రచారాన్ని, అబద్ధపు ప్రచారాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉన్నది. చూస్తూనే ఉండండి SNTV. ఈ దొంగలు ఎటువంటి తప్పుడు ప్రచారం చేసినా, ఎన్ని చేసినా కాంగ్రెస్ పార్టీ మీద, ముఖ్యమంత్రి Revanth reddy మీద అసత్యపు ప్రచారాలు ఏం చేసినా వాటిని అన్నింటినీ ఎండగట్టి తెలంగాణ ప్రజలకు నిజాలేంటివి నిర్భయంగా చెప్పే ప్రయత్నం చేద్దాం. నిన్న కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, ఏదున్నా మీ ముందు పెడతా, నేను దాసి ఈ రాష్ట్రాన్ని నడిపించాల్సిన అవసరం నాకు లేదు. గతంలో కూడా ఒక ఆయన పెద్ద మనిషి సత్యం రామలింగరాజు తన కంపెనీలో లేని షేర్లను లాభాల కింద ఉన్నాయని చెప్పి వేల కోట్ల రూపాయలు పెట్టి ఇన్వెస్టర్లను మొత్తం నాశనం చేసి లాస్ట్కు జైల్లో కొన్ని సంవత్సరాల పాటు చిప్పకూడు తిని ఆ కంపెనీలు ఎత్తేసిన పరిస్థితి వచ్చింది. కానీ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ఏంది, ఎట్లా ఉన్నది, అప్పులు ఎంత, ఆమ్దాని ఎంత, ఏ పథకాలు ఎట్లా నడుస్తున్నాయి అనేటటువంటిది కూడా మీ అందరి ముందు పెడతా అని చెప్పిండు. ఇంత పారదర్శకంగా పరిపాలన కొనసాగిస్తుంటే ఈ దొంగనా కొడుకులంతా కలిసి ఇట్లా దొంగ ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. కావున మనమంతా వీళ్ళు ఎన్ని నాటకాలు వేసినా తిప్పి కొట్టే బాధ్యత మన అందరి మీద ఉందని మరొకసారి మీ అందరినీ తెలియజేస్తున్నాం. రైట్, నమస్తే.